అయితే మనం ఎక్కడుండాలి? వెలుగులో ఉండాలి. వెలుగులో ఉన్నటువంటి వారికి ఏది మంచి ఏది చెడు అనేది తెలిసిపోద్ది. చీకట్లో ఉన్నవాడికి ఆ గ్రహింపు ఉండదు. చీకట్లో నడిచేటువంటి వాడికి ఆ మార్గంలో ఏముందో తెలియదు. అక్కడ పామే ఉండొచ్చు, ముల్లే ఉండొచ్చు, లేదా కోసబోయే రాయే ఉండొచ్చు, ఏమండి తుప్ప పొదలు, ముళ్ళ పొదలు, రకరకాలైనటువంటివి ఆ చీకట్లో ఏదుందో మనకి కనపడదు. కానీ వెలుగులో నడిచేటువంటి వ్యక్తికి తేట తెల్లముగా ఏది మంచి ఏది చెడు, ఆ రా అంటే అక్కడ రాయి ఉందా, పాము ఉందా, లేదా మురికి ఉందా, లేదా గొంతుందా, లేదా గోడ ఉందా, ఇల్లుందా, బండ ఉందా, ఏది ఉందా అనేది మనకి తెలిసిపోద్ది. అందుకని మనము ఎప్పుడు కూడా చీకటితోటి పోల్చుకోవద్దు. దేంతో పోల్చుకోవద్దు? కొంతమంది పోల్చుకుంటారు.